ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్నటువంటి పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ కూడా సామూహికంగా ప్రారంభం చేశాము. అలాగే కొత్తగా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అయినప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు ఈ సామూహిక పరిహార ప్రక్రియలు జరుగుతాయి. ప్రతి నెలలో రెండుసార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు, ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్పేటువంటి హోమాలు జరుగుతాయి. అది అవే కాకుండా అనేక విశేష హోమాలు జరుగుతాయి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ రాశి ఫలితాలు పన్నెండు వీడియోలు, అంటే మెయిన్ రాశి ఫలితం కూడా అయిన తర్వాత ఇంకో వీడియో వస్తుంది, చూడండి. కొత్తగా ఈ పూజలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆ వీడియో చూసి దాని ప్రకారం మీరు చేయవచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. టూ ఆఫ్ కప్స్ ఇంకార్డు తీస్తాను. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకార్డు తీసుకుందాం. త్రీ ఆఫ్ కప్స్ బాగుంటుంది. కొత్త పరిచయాలు, కొత్త బంధుత్వాలు, కొత్త స్నేహాలు ఉంటాయి. అనుకూలమైన కాలం. అయితే ప్రతిదానికి మీరు ఎక్కువ సాగదీసి ఏం చేస్తే బాగుంటుందని ఎక్కువ ఆలోచించకుండా, అలాగే తొందరపడిపోకుండా నిదానంగా ఆలోచన చేయాలి. బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది వాతావరణం. మీకు సహాయం ఎవరైనా చేయడానికి వస్తుంటే మీరు అడిగితే సహాయం చేస్తున్నారా, వాళ్ళందరూ వాలంటీర్గా వాళ్ళే వచ్చి సహాయం చేస్తున్నారా గమనించుకోండి. మీరు అడిగినప్పుడు సహాయం చేస్తే పర్వాలేదు, వాళ్ళందరూ వాళ్ళు మీకు మేము సహాయం చేస్తాము అన్నప్పుడు ఒక్కసారి తొందరపడకుండా నిదానంగా ఉండండి. అంటే ఇప్పుడు మీ నుంచి ఏదైనా ఆశిస్తున్నారా, డబ్బు రూపంలో కావచ్చు, ప్రతిఫలం ఇంకేదైనా కావచ్చు. జాబ్స్ ఉన్నాయి, ఓ సీనియర్ పొజిషన్ రెఫరెన్స్ ఇచ్చి జాబ్ ఇప్పిస్తే మీ దాంట్లో మా వాళ్ళని తీసుకోవాలనే కండిషన్లో పెద్దవాళ్ళు జాబ్స్ ఇప్పిస్తూ ఉంటారు కొంతమందికి. ఇలాంటి కండిషనల్ సపోర్ట్ ఏదైతే ఉంటుందో అది కొంత ప్రతిబంధకం అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏది తొందరపడద్దు, అలాగని మరీ నిదానంగా ఆలోచించి ఆలోచించి అవకాశం పాడు చేసుకోవద్దు. రెండు రకాలుగా ఆచితూచి వ్యవహరించాలి, తొందరపడద్దు. సహాయం చేయండి, సహాయం తీసుకోండి, బంధుత్వాలు పెంచుకోండి, స్నేహాలు పెంచుకోండి, మితి మీరద్దు, శృతి మించొద్దు, మీ లిమిట్ దాటిపోవద్దు, వాళ్ళని రానియ్యద్దు. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే మీకు అన్నీ బాగుంటాయి, బాగుంటుంది. డెవలప్ అవడానికి మంచి ఫౌండేషన్ పడేటువంటి టైం ఇది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of pentacles, present nine of cups, future tower. Tower card ఇంకో కార్డు తీసుకోవాలి.
Ace of pentacles. మీ పాస్ట్లో మీ అవసరాన్ని గమనించి మీకు అవసరమైనప్పుడు కూడా మీకు సహాయం చేయకుండా ఇబ్బంది పెట్టిన సందర్భాలు కొంతమంది మిమ్మల్ని పట్టించుకోరు. మీరు ఎవరిని, కాలం గడిచిపోయింది అలాగా. ముఖ్యంగా ఒకటో తారీఖు నుంచి మీకు ఏడో తారీఖు మధ్యలో కొంత ఒత్తిడి పాస్ట్లో. ప్రజెంట్లో మీకు బాగుంటుందంతా, అనుకూలమైన కాలం, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వచ్చిన బౌండరీలో మీరుండి మీ లిమిట్ దాటి మీరు పోకుండా, మీ బౌండరీలోకి ఎవరిని రానియకుండా, మీ పర్సనల్ లైఫ్లోకి ఎవరిని రానియకుండా, కరెక్ట్గా చెప్పండి కోపస్తమండు ఒక నూతులాగా అప్పలాగా. అది మంచిదే. ఈ సమయంలో మీరు అలాగే ఉంటారు, అలా ఉంటారు, హ్యాపీగా ప్రశాంతంగా కాలం గడిచిపోతుంది. ఫ్యూచర్ కార్డులో కూడా change of location, change of job, అనేక రకాల మార్పులు కనపడుతున్నాయి. జీవితంలో బలమైన మార్పులు, స్తబ్దత తొలగిపోయి ఆర్థికంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశము, ఆ రకంగా మీకు అన్ని రకాల కలిసి వచ్చే కాలం కూడా ఉంది. బాగుందంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎయిట్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా కూడా ఒక స్తబ్దత నెలకొంటుంది. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఉన్న దాంట్లో తృప్తి పడలేరు, లేనిది రాదు, ఎలా చేయాలో కొన్ని కొన్ని విచిత్రమైన సమస్యలు ఉంటాయి, ఎలా పరిష్కారం చేసుకున్నా అర్థం కాదు మీకు, సతమతమవుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో అనవసరమైన చిక్కుల తింటూ తలదొచ్చద్దు, అనవసరం గొడవలు తలదొచ్చద్దు, ఎవరితో వాదించద్దు. ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు తర్వాత అంతా బాగుంటుంది. మీకు సామాజికంగా పర్వాలేదు, సలహా సంప్రదింపులు ఉంటాయి, అనుకూలమైన కాలమే, కొంత ప్రశాంతత ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు అంటే ఏమీ ఉండవు, బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Seven of pentacles. కొండను తవ్వి అలకన మట్టడం, ఏదో వస్తుందేమో అనుకుంటే ఏం ఉండదు, నడుస్తూ ఉంటుంది. పనికి గుర్తింపు ఉండదు, చేసే సర్వీస్కి గుర్తింపు ఉండదు, తెలివికి గుర్తింపు ఉండదు, నడుస్తూ ఉంటుంది. తప్పదు కాబట్టి ఉద్యోగం చేయాలి కాబట్టి ఉద్యోగం చేసుకెళ్తూ ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Eight of swords. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం తక్కువ, ఏదో రకంగా ప్రతిబంధకాలు ఏర్పడుతూ ఉంటాయి. మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే ఇరవై నాలుగో తారీఖు తర్వాత ఏదైనా కొంత ఫ్రీ మూవ్మెంట్ ఉంటుందేమో. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేసే వాళ్ళకి అంత అనుకూలమైన కాలం కాదు. ఉద్యోగం లేకుండా చేసే వాళ్ళకి మాత్రం, అంటే ఫ్రెషర్స్ కానీ జాబ్ మానేసిన వాళ్ళకి కానీ పర్వాలేదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా బ్రహ్మాండం కలిసి వచ్చే కాలం, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Two of pentacles. కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, డబ్బులు ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో కింద మీద పడుతూ ఉంటారు, అడ్జస్ట్మెంట్ కావు, కొంత చికాకు పడుతూ ఉంటారు. ప్రయాణం కోసం ఖర్చులు కానీ, గిఫ్ట్ల కోసం ఖర్చులు కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కానీ పర్వాలేదు, అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. కానీ రొటేషన్ చేయాల్సి వస్తుంది ఫోర్స్ఫుల్గా. క్రెడిట్ కార్డు తీసి దీనికి కట్టి, ఇంకో కార్డు తీసి దీనికి కట్టి, అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంది? మూన్. కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఏమవుతుందో అనే భయం. ఏం అవ్వదు, కానీ ఎవరేమనుకుంటున్నారో నా గురించి, ఏం ఏదైనా మాట మాట్లాడితే ఒక మాట పది మాటలు ఊహించుకుంటూ ఉంటారు.
ఒక మాట అంటే ఇంకో రకం ఒక రకమైన ఆన్సర్ ఎలా అనుకుంటారేమో, ఇలా కాదు ఇంకో రకంగా అంటే ఇంకో రకంగా అనుకుంటారేమో అనుకునే వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మీ పని మీరు చేయడమే. మీ మనసులో ప్రతీదీ అందరం కూడా అలా నోరు మూసు కూర్చోవాలంటే సామాజికంగా జరిగే వ్యవహారం కాదు. భావ ప్రకటన స్వేచ్ఛ ప్రతి వాళ్ళకి ఉంటుంది, మీకు ఉంటుంది. మీరు అన్న మాటని ఎదుటి వాళ్ళు అనుకుంటారేమో ముందే మీరు అనుకుంటే కష్టం. అనుకోండి, అనుకునే మాట మీరు మీరు చెప్పేది మీరు చెప్పండి, పట్టించుకోవద్దు, మిగతాది పట్టించుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Five of cups. Positive thinking పెరగాలి. మీకు ఉన్నదాంతో తృప్తి పడాలి. ఎవరో ఏదో అంటారేమో, ఎవరేదో అన్నారేమో అని చెప్పి అనుకోవద్దు. పోయిన దాని గురించి బాధపడద్దు, ఉన్నదాంతో సంతోషపడండి. మీకు ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది. శనిగ్రహ ప్రభావం మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. జనరల్ డిలే ఉంటుంది, ఏ పని చేయబుద్ధి కాదు, జనరల్ డిస్టర్బెన్స్ ఉంటుంది మీకు, డల్గా ఉంటుంది, యాక్టివ్ లైఫ్లో రావడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ పట్టించుకోవద్దు. ఇరవయో తారీఖు తర్వాత మీకు బాగుంటుంది మీకు అంతా కూడా. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Three of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెంపరెన్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? The world. విద్యార్థులు పిల్లలకి ఎలాగుంటుంది? Page of pentacles. మగవారికి సంబంధించి ఒక అంతర్మథనం, మనం ఏం చేస్తున్నాము, మనం ఎలా చేస్తున్నాము, మన భవిష్యత్తు ఏమిటి, మనం ఎలా ఉండాలి, ఏం మాట్లాడాలి. ఏం మాట్లాడితే మీకు చెప్పాను కదా, అనుకునేవి ఇక్కడ అనుకునే వాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఎవరిని పట్టించుకోవద్దని చెప్పాను కదా. ఇక్కడ ఈ ఆరోగ్యపరమైన దానికి చెప్పింది, అనుకున్న వాళ్ళు అనుకుంటూ ఉంటారు, పట్టించుకోవద్దు. మీరు మానసికంగా ఒత్తిడి పెంచుకోవద్దు. ఇదంతా కూడా ఈ మగవారికి ఉంది. మీరు ఓ మాట అంటే ఎక్కువ, రెండు మాటలు అంటే తక్కువ. ఏదో అనుకుంటారేమో అని చెప్పి అనుకోండి, మీరు మానసికంగా స్ట్రెస్ పెట్టేసుకుంటే అది ఇబ్బంది అవుతుంది, స్ట్రెస్ బిల్డప్ అయిపోతూ ఉంటుంది మీకు. మగవారికి స్ట్రెస్ ఉంటుంది, అంతర్మథనం, మనం ఏం చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, మనం ఏమంటే వాళ్ళు ఏమనుకుంటారో ఇలాగా. అలాగే ప్రతి వాళ్ళు సలహా ఇస్తూ ఉంటారు, నువ్వు ఇలా చేయి అలా చేయని. సలహాలు తక్కువ ఉండదు, కానీ పని చేసేది మీరు. వంద మంది వంద సలహాలు ఇస్తే వంద సలహాలు ఎక్కడ పాటిస్తారు మీరు? అందువల్ల మీకు తోచింది మీరు చేయండి, ఎవరిని కాదనద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఆడవారికి సంబంధించి బాగుంటుంది, మూమెంట్ ఉంటుంది, పాజిటివ్ మూమెంట్ ఉంటుంది. ఇరవయో తారీఖు తర్వాత పాజిటివ్ మూమెంట్ ఉంటుంది. కోరుకున్న సమాచారం పొందుతారు, మంచి సమాచారాలు పొందుతారు. ఫారెన్ ట్రావెలింగ్, ఎడ్యుకేషన్, విద్య, వ్యవహారం, పిల్లల గురించి, వివాహం జీవితంలో ఏదైనా కానీ బాగుంటాయి. అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. శుభవార్తలు వింటారు, ముఖ్యంగా మంచి వార్తలు వింటారు. వైవాహిక జీవితంలో చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏది ఉండవు. ఎలాంటి ఎవరు ఎలాంటి కమిట్మెంట్లు ఇవ్వద్దు. మీరు ఆడవారు అనుకోండి, మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఈ నెక్స్ట్ మంత్ శాలరీ మొత్తం మీకు ఇచ్చేస్తాను, గిఫ్ట్ ఇస్తానని చెప్పొద్దు. అలాగే మీరు మగవారైతే మీ శ్రీమతికి నీకు గిఫ్ట్ కొంటాను, అది చేస్తాను, ఇది చేస్తాను, ప్రామిస్లు ఏం చేయొద్దు. డబ్బుల విషయంలో ముఖ్యంగా ప్రయాణాల విషయంలో కానీ కమిట్మెంట్లు ఇవ్వద్దు. ఒకరి వాళ్ళు కమిట్మెంట్లు ఇచ్చుకోవద్దు. కలిసి వెళ్దాము, కలిసి చేద్దాం, ఇలా అలాగే ఏమనుకోవద్దు. ఆ టైంని బట్టి చేసుకెళ్తూ ఉండండి, అంతే తప్ప అలాగే మీ పర్సనల్ మ్యాటర్స్ వేరే వాళ్ళతో కూడా మీరు డిస్కస్ చేయవద్దు. సపోజ్ మీ భార్య గురించి మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి, పెద్దవాళ్ళకి, అమ్మ నాన్నకి, లేదా అత్తగారు మామగారికి, లేకపోతే ఆడవాళ్ళు మీ భర్త గురించి మీకు కంప్లైంట్స్ ఉన్నాయి, మీ అత్తగారు మామగారికి, మీ అమ్మగారు నాన్నగారికి చెప్తే మీ పరువు బయట పెట్టుకోవడం అవుతుంది తప్ప ఉపయోగం ఏమి ఉండదు. అందువల్ల తొందరపడి ఎలాంటి మాటలు మాట్లాడద్దు. ప్రశాంతంగా ఉండండి, కామ్గా ఉండండి, అన్నీ సెట్ అవుతాయి. సంతానానికి సంబంధించి ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు లేవు, బాగుంది. పెళ్లి కాని పెళ్ళి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు సంతానం కలిగే అవకాశము, కలిగిన సంతానం వృద్ధి, ముఖ్యంగా స్త్రీ సంతానానికి సంబంధించి వృద్ధి కలగబడుతుంది. పిల్లలకి పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. మంచి హైయర్ ఎడ్యుకేషన్ అన్ని రకాలుగా కలిసి వచ్చే కాలం బాగుంటుంది. చిన్నపిల్లలకి విద్యార్థులు కూడా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, లేదా జాబ్ రావడం కానీ, పెళ్లి సెటిల్ అవ్వడం కానీ అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. నక్షత్రాల వారీగా తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. నైన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి. ఫోర్. కృతికా నక్షత్రం వాళ్ళు గుడ్డిగా ఎవరిని నమ్మద్దు, అన్నీ అయిపోయాయి, ఇంకా నా చేతిలో పండు పడిపోయి తినేయడమే అని అనుకోవద్దు. చివరి నిమిషంలో మీకు చేయిస్తారు. ముఖ్యంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో అనవసర విషయాలు తలదూర్చడం కానీ, మీరు సెలవు పెట్టడం కానీ, ఒకవేళ మీరు ఆ టైంలో మీరు లీవ్లో ఉన్నా, సెలవు ఉన్నా, ఏమున్నా కానీ మీరు అందుబాటులో ఉండండి, మీ జాబ్కి అందుబాటులో ఉండండి. నేను వెళ్ళి సెలవు పెట్టి బయటికి వెళ్ళి ఎలా చెప్పొద్దు, ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు కోరి కష్టం కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అనవసరం మాటలు ఏది మాట్లాడద్దు. రోహిణి నక్షత్రంలో ఫుల్ బిజీ అయిపోతారు, ఖాళీ ఉండదు, అస్సలు ఖాళీ ఉండదు. మీ గురించి మీరు మాట్లాడే ఆలోచన టైమే కూడా మీకు ఉండదు. మృగశిర నక్షత్రం వల్ల పర్వాలేదు. జీవితంలో కొన్ని మార్పులు చేయాలనుకుంటే అనుకూలమైన కాలము. జీవితంలో వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మార్పులు లాంటివి చేయాలనుకుంటే అనుకూలమైన కాలము. సలహాలు అడగండి, సలహాలు పాటించండి, నలుగురు మాట వినండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. కానీ మార్పు గురించి ప్రయత్నించే ప్రయత్నాల్లో మీకు సక్సెస్ వస్తుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, స్వర్ణాకర్షణ భైరవ ఆరాధన చేయండి. స్వర్ణాకర్షణ భైరవ హోమం చేసుకోండి. మన ఈ సంవత్సర పరిహారాల్లో భాగంగా స్వర్ణాకర్షణ భైరవ హోమం చేస్తాము ఈ పదిహేను తారీఖు తర్వాత జరిగే పరిహార ప్రక్రియలో. రోహిణి వాళ్ళే ఏం చేయాలి? స్ట్రెంగ్త్, సూర్యదుర్గా అమ్మవారిని హోమం చేసుకోండి, ఆరాధించండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వహ ఈ మంత్రం జపం చేయించుకోండి, లేదా హోమం చేయించుకోండి, లేదా దుర్గా కవచం చదువుకోండి, బాగుంటుంది. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్, మీరేం చెయ్యక్కర్లేదు, చేసుకోవాలి అనుకుంటే వడుకు భైరవుని ఆరాధన చేయండి, లేదా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయండి, వీరభద్రుని ఆరాధన చేయవచ్చు. శివారాధన ఏం చేసినా మంచిదే, బాగుంటుంది. శివారాధన చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా ఉంది. తొందరపడద్దు, కమిట్మెంట్లు తీసుకోవద్దు, కమిట్మెంట్ ఇవ్వద్దు, అసలు అతిగా ఆవేశపడి మాటలని మాటలు ఇబ్బంది తెచ్చుకోవద్దు. ముఖ్యంగా కృత్తికా నక్షత్రం అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అనవసర వద్దలు తినడం మీరు తలదోచకుండా ఉండే మంచిది. శుభం భూయాత్.